అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. సింగపూర్ నదిపై పడవ ప్రయాణం చేసిన CM రేవంత్ రెడ్డి. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సింగపూర్ నదిపై పడవ ప్రయాణం చేసి ఆ సిటీ స్టేట్ అవలంబిస్తున్న ఉత్తమ పద్ధతులు, నది పునర్జీవనంపై చారిత్రక ప్రయత్నాలు, నీటి నిర్వహణలో సాధించిన పురోగతులు, వారసత్వ భవనాలు పునరుద్ధరణ మరియు పరిరక్షణలో విజయాలు తెలుసుకున్నారు CM రేవంత్ రెడ్డి. అదేవిధంగా అద్భుతమైన ఐకానిక్ భవనాలు, కార్యాలయాలు, నివాసాలు మరియు పట్టణ మౌలిక సదుపాయాలు అభివృద్ధిని సమీక్షించి గొప్ప అవగాహన పొందారు రేవంత్ రెడ్డి. ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ రూపుదిద్దుకోవడానికి ఇలాంటి ఉత్తమ పద్ధతులను అనుసరించడం మనకు ఎంతగానో అవసరమని ఆయన అన్నారు. మనం దీన్ని సాధించగలుగుతామనే ఆత్మవిశ్వాసం కూడా తను వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.